జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా నాగల్ల చిన్నాంకిరెడ్డి గారు మరియు దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఓపిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు ఇరువురి రైతు శాలువాతో సన్మానించే యొక్క పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి.
ఈ జత అయిన వెంటనే బహుమతి దాతలందరూ కూడా మోపూరి భైరవేశ్వర స్వామి మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు, మూడో బహుమతి బోడితుల బాలలక్ష్మి గారు ధర్మల వారు, వారు కోగటం అంకిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు కోగటం భాస్కర్ గారు సైదాపురం వారు ఇరువురు దేవస్థానం దగ్గర రావాలి. ఐదో బహుమతిగా పోతుల చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపక కుమారుడు జ్ఞానేశ్వర నాయుడు గారు వెంకటాపురం వారు కూడా దేవస్థానం దగ్గర రావాలి. ఆరో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కంచర్ల శ్రీనివాసరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు కంచర్ల వెంకట రవీంద్రారెడ్డి గారు పాలూరు వారు పదివేలు. అదే అందరికీ చెప్తున్నా. పాలూరు తుంచి నారాయణ రెడ్డి నారాయణమ్మ తండ్రి చిన్నపుల్లారెడ్డి గారు నలభై రూపాయలు రెడ్డి గారు బెంగళూరు వారు వారు కూడా అందరికీ దేవస్థానం దగ్గర విచ్చేసి చేతుల మీదుగా వారి చేతుల మీదుగా యొక్క ఆ శాలువాతో సత్కారం జరుగుతుంది. పూలమాలతో చేతుల మీద ఎత్తులో, ఆ? క్లాస్ గట్టిగా చెప్పండి బిడ్డ. రైట్, ఇద్దరు మరి బండి ఎక్కుతారా? రెడ్డి గారు మ్మ్. చింత చేసిన పులుసు రావాలి.
చాలా కాలం చాలా కాలం.
తిప్పు. రైట్. ఓబిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఓబుల్రెడ్డి వెంకటరమణారెడ్డి గారు. ఆ సరళ పైకెత్తాలన్న చైర్మన్ ఓబుల్రెడ్డి వెంకటరమణారెడ్డి గారు. తిప్పు గట్టిగా తిప్పు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. తిరుమల తిరుపతిలో చిరుతపులుల వేట, మోపూరి భైరవేశ్వర స్వామి సన్నిధిలో ఆర్కే రెండు సింహాల వేట. కేక. Right side Narasimha, left side lion. రెండు సింహాలే, రెండు సింహాల వేట.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! అబ్బో! యా, యా, జై యా, యా, జై బాలయ్య.
హోటల్ దగ్గర స్లోగన్ వస్తాండ్రది. అబ్బో! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
జనాలు విధులు సప్పకున్నారు. జనాల్లో స్పందన రాలే. మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ పిల్లలు, రైతులు ప్రోత్సహించాలి. ఆహా, నేను వచ్చి గట్టిగా విధులు కేకలేస్తా, చివరికి వెళ్ళిపోతున్నారు. విధులు కేకలు కేకలు. ఆహా, కాలకేయ. ఆహా, ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీ ఇస్తున్నాయి. ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే నేను ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టావంటే పది నీ యొక్క పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటే భయపడకూడదు. లేదు జనాల్లో కరెంటు. ఒకసారి గట్టిగా విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండిరా.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత పదుపు రెండవ స్థానంలో ఉన్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు. ఆహా! ఆహా! భయమా భయం నరకటం మొదలు పెడితే ఏ పార్టీ ఇంట్లో పిల్లలు కూడా తెలియదు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జత. సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కరినే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్. జై సొత్తు.
ఈ రోజు రాత్రికి మంచి గొప్ప గొప్ప కళాకారులు చే డ్రామా కార్యక్రమం కూడా ఉంది. యాభై మంది రైతు సోదరులు, భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో సమానంగా ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు ఒక్కసారి గట్టిగా విజులు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతామని. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏకా వాడు పోతే అమ్మ మొగుడంటూ ఎవరు ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం తొక్కుకుంటూ పోతా. ఐదు
ఉన్నది. అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! రాయాలే. పీసా పీసా చేస్తానా? నీకింకా సంవత్సరాలే. నేనెవ్వనయ్యా మాట విననని కాలకేయా నీ ఏ బేకారం వచ్చినట్టు మీకు. పదో రౌండ్ పదహారు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలు ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పంతొమ్మిది అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గోపాలు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన రౌడీజం లాగితే రెండో బహుమతిని, అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతి.